గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
శనివారం రాత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి జరిగింది. అసలు ఈ రాళ్ల దాడి చేసింది ఎవరు, అలానే ఆ నిందితుల్ని పట్టుకున్నారా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. ఇక నలుగురు నిందితులను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ నలుగురు నిందితులను కూడా పట్టుకోవడానికి డీసీపీ హరికృష్ణ, అలానే విజయవాడ సిపి క్రాంతినాథ్ టాటా వీరు ఈ 6 టీములు 20 బృందాలుగా విడిపోయి ఆ విజయవాడ మొత్తం కూడా జల్లెడ పట్టినట్లు తెలుస్తుంది. ఇక ఈ జల్లెడ పట్టి పాత రౌడీ షీటర్లను అందరినీ కూడా తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీలో ఈ నలుగురుపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ కూడాను తెలుస్తుంది. ఇక ఈ నలుగురు కూడాను విజయవాడ సింగ్ నగర్ కు చెందిన ఒకప్పటి రౌడీ షీటర్లుగా తెలుస్తుంది. ఇక అలానే పోలీసులు వీళ్ళని పట్టుకోవడానికి ఆధునిక టెక్నాలజీని యూజ్ చేసినట్టు తెలుస్తుంది. ఆధునిక టెక్నాలజీ ఆధారంగా ఈ నలుగురిని పోలీసులు ఫైండ్ అవుట్ చేసి ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అసలు దేని ఆధారంగా వీళ్ళు నలుగురిని పట్టుకున్నారు అంటే సీసీటీవీ ఫుటేజ్, అలానే సెల్ టవర్స్ ఆధారంగా సెల్ డేటా, అలానే సెల్ సిగ్నల్స్, వారు ఆ టైంలో ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనే ఆధారాలతో వీళ్ళని పట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ నలుగురిని విచారిస్తున్న క్రమంలో ఈ నలుగురిలో ఒకరు కీలక వ్యక్తిగా తెలుస్తోంది. అలానే వీళ్ళు అసలు ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరు చేపించారు, ఎవరు చెప్తే చేశారు అనే కోణాల్లో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అలానే వీళ్ళని గట్టిగా విచారిస్తే అసలు దీని వెనుక ఉన్న సూత్రధారి ఎవరు అనే అంశాలైతే బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు ఈ నలుగురిలో ఆ వ్యక్తి ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు ఏ ఆయుధాలని వాడారు అనే కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఇక ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి చెందిన కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ దాడికి సంబంధించి కొన్ని అనుమానాలను అయితే లేవనెత్తుతున్నారు. ఇక ఈ దాడికి వారు ఎలాంటి ఆయుధాలు వాడారు, క్యాట్ బాల్ తో కొట్టారా, లేదంటే ఎయిర్ గన్ యూజ్ చేశారా, ఇంకేదైనా ఆయుధాన్ని వాడి వీళ్ళు జగన్మోహన్ రెడ్డిపై దాడి చేశారా, అసలు ఎందుకు దాడి చేశారు, అలానే ఇన్ని చంపే ప్రయత్నం చేశారా ఈ దాడి కారణంగా అనే కోణాల్లో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి సభ ఏదైతే జరుగుతుందో అక్కడ ఒక గుడి, బడి రెండు ఉన్నాయి. అయితే ఈ రెండింటి మధ్యలో ఉన్న ఖాళీ స్థలం నుండే ఈ దాడి జరిగినట్టుగా పోలీసులు అయితే ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఇక ఇదే నేపథ్యంలో వారి విచారణ అయితే జరుగుతుంది. ఈ నలుగురిలో అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే కోణంలో కూడా వారిని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రోజు గాని రేపు గాని పోలీసులు ఆ నిందితుల్ని మీడియా ముందుకు ప్రవేశపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.